పవిత్ర మాలల ధారణా ఫలం హరే రామ హరే కృష్ణమాల. ఈ మాల ధరించడం వల్ల ఆనందం కలుగుతుంది. పుత్ర జీవికామాల. ఈ మాల ధరించడం వల్ల సుసంతానం కలుగుతుంది. అంగమాల. ఈ అంగమాలను ధరించడం వల్ల అంగారక దోషం బాధించదు, శరీరంలోని అన్ని అంగాలు అందంగా తీర్చిదిద్దుతుంది. కేరువమాల. ఈ మాల ధరించడం వల్ల రాజకీయ పలుకుబడి, జనాకర్షణ కలుగుతుంది. తామరమాల. ఈ తామరమాలను ధరించడం వల్ల జీవితంలో అభివృద్ధి కలుగుతుంది. దారుభృత్యమాల. ఈ మాల ధరించడం వల్ల ఉన్నత విద్యా ఉద్యోగం కలుగుతుంది. నవరంగుల మాల. ఈ మాల ధరించడం వల్ల నవగ్రహ వ్యతిరేకతలు ఉండవు. రేడియం మాల. ఈ మాల ధరించడం వల్ల జ్ఞానం కలుగుతుంది. రుద్రాక్షమాల. ఈ రుద్రాక్షమాల ధరించడం వల్ల కోర్టు కేసులు సానుకూలం కలుగుతుంది. స్ఫటికమాల. ఈ స్ఫటికమాల ధరించడం వల్ల దాంపత్య సుఖం కలుగుతుంది. తులసిమాల. ఈ తులసిమాలను ధరించడం వల్ల పరిపూర్ణ ఆరోగ్యం కలుగుతుంది. కాలహారమాల. ఈ కాలహారమాల ధరించడం వల్ల ఏల్నాటి అష్టమ అర్ధాష్టమ శని బాధలు ఉండవు. శ్వేతాంబర శంకుమాల. ఈ శ్వేతాంబర శంకుమాల ధరించడం వల్ల ధనవృద్ధి కలుగుతుంది. వైజయంతిమాల. పవిత్రమైన ఈ వైజయంతిమాల ధరించడం వల్ల ప్రేమ ఫలిస్తుంది. శివశక్తిమాల. ఈ శివశక్తిమాల ధరించడం వల్ల త్వరగా వరాలు పొందేందుకు, అంటే అనుకున్న మంచి పనులు నెరవేరేందుకు. హరిద్రమాల. ఈ హరిద్రమాల ధరించడం వల్ల అవివాహితులకు వివాహయోగం కలుగుతుంది. నవరత్నమాల. ఈ నవరత్నమాల ధరించడం వల్ల శత్రువులు మిత్రులవుతారు. రుద్రాణిమాల. ఈ రుద్రాణిమాల ధరించడం వల్ల దురలవాట్ల నుండి విముక్తి కలుగుతుంది. మన్మథమాల. ఈ మన్మథమాల ధరించడం వల్ల జీవితంలో సంతానోత్పత్తి కలుగుతుంది. గర్భరక్షామాల. ఈ గర్భరక్షామాల ధరించడం వల్ల గర్భరక్షణ మరియు సుఖప్రసవం కోరేవారు ఈ మాలను ధరించండి. అన్ని రకాల పవిత్రమైన ఈ జపమాలలు ప్రత్యేకంగా మా SS Gems and Rudraksha జ్యువెలరీస్లోనే లభించును. అదృష్టం, ఐశ్వర్యం, ఆధ్యాత్మిక సంపదకు అతీంద్రియ అనుగ్రహాన్ని ప్రసాదించే అమూల్య దైవీక వస్తువులు ప్రత్యేకంగా మా SS Gems and Rudraksha జ్యువెలరీస్లోనే లభించును. మా address S S Gems and Rudraksha, house number one dash seven dash two nought six by G F by A one, S S Enclave, E C I L Cross Roads, E C I L Bus Stop Opposite Lane, Kamalanagar, Hyderabad five zero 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 six two, Telengana State, India. మా phone numbers nine eight four eight two three seven one eight two, nine three nine three two three seven one eight two, nine three nine six two three seven one eight two. మా website W W W dot gems and Rudraksha dot com.